సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు రైటర్‌గా బిజీ అయిపోయారు. నటుడిగా ఎంత బిజీ అయ్యారు?
అసలు ఆ సినిమాలో నా నటన నా వేషం నాది కాదు, ఎవరిదో వేరే, వాడు నా ఫ్రెండే.
లేరు. హ్మ్.
బట్ చాలామందిని అడిగాడు, అంటే రాస్తున్నప్పుడు కానీ మొత్తం స్క్రిప్ట్ అయిపోయినప్పుడు కానీ నువ్వు ఇందులో వేషం వేయాలని వర్మ ఎప్పుడు అడగలేదు నేను.
అడగలేదు. <clears throat>
అంటే అది ఇగ్నోర్ చేశాడు. నేను నటుడన్న విషయం పెద్ద పట్టించుకున్నట్టున్నాడు లేడు. అయితే నన్నే తీసుకుని ఆర్టిస్ట్ని వెతకడానికి ప్రారంభించేవాడు. ఫలానా వాడు బాగుంటాడా, వీడు బాగుంటాడా, వీడు ఇతను బాగుంటాడా అంటే బాగానే ఉంటాడండి, పదిలో ఉంటే మేమందరం కాలేజీకి వెళ్ళడం, వాడిని కలవడం. వాడు అతను ఎవరైతే మనం నానాజీ వేషానికి అనుకున్నామో అతను ఈ వర్మ ఎట్లా ఉంటాడు, చాలా చిన్నగా చిన్న కళ్ళద్దాలు పెట్టుకుని టీషర్ట్ వేసుకుని, డైరెక్ట్ వీడా ఎందుకు ఇస్తాడో, ఎందుకు టైం వేస్ట్, ఒక నేను సెప్టెంబర్లో అయితే ఖాళీగా లేను, తర్వాత చూద్దాం ఇట్లా మాట్లాడారు. అప్పుడు
వర్మ ముందే. ఆ!
వర్మ ఉందే, డేట్స్ లేవంటాడు అంతే.
వర్మ ముందు. హ్మ్.
అవన్నీ నాతో చెప్పాడు, ఈ డైరెక్టర్ అని లో నాకు చెప్పి లేవు అన్నాడు. అతను కూడా చాలా కామ్గా లేడేమో బిజీ. తర్వాత నేను కలవలేదు. ఒకరోజు షూటింగ్ జరుగుతుంది ఎక్కడో, జరుగుతుంటే నేను వేరే పని మీద వెళ్తున్నప్పుడు పక్కనే మన వర్మ సినిమా షూటింగ్ జరుగుతుంది సార్ అన్నాడు ఎవడో. నేను ఇప్పుడు సరదాగా తప్ప వెళ్ళను, ఇంకా ఇప్పుడు నా పని అయిపోయింది కదా, ఇచ్చేసాం కదా అయిపోయింది, సరే వెళ్దామని వచ్చాను. రండి రండి. అప్పుడు ఈ ఇంటర్ అతను ఇంకో ఇంట్రడ్యూక్షన్ ఏంటంటే ఈ ఇంట్రడ్యూస్డ్ మానిటర్స్. అప్పుడు ఒక మానిటర్లో చూడడం అనేది లేదు. సినిమా పుట్టినప్పటి నుంచి కెమెరామ్యానే, కెమెరామ్యాన్ చూసి ఓకే అంటేనే షార్ట్ ఓకే, అతను ఓకే అంటే అంతే, డైరెక్టర్ కూడా ఏం తెలియదు.
షార్ట్.
ఫస్ట్గా ప్రింట్ అయ్యి వచ్చే ఫస్ట్ టైం డైరెక్టర్ చూసుకోవడం. అలాంటిది ఇక్కడ మానిటర్ పెట్టాడు, తను చూసాడు. అప్పటి నుంచి మొదలైంది అది. మానిటర్ చూస్తున్నాడు, నన్ను చూశాడు, ఆ భరణి ఇప్పుడు నాకు ఆ నానాజీ క్యారెక్టర్ కరెక్ట్గా దొరకలేదు, మీరేసేస్తారా అన్నాడు. నేను వేస్తాను సార్. ఎట్లా గెటప్ ఏ it's okay, నాకు లాల్చి పైజామా. నేను రాస్తున్నప్పుడు నాకు ఒక ఐడియా ఉంది సార్, నేను అది కావాలంటే నేను వెళ్ళి ఒక పది నిమిషాలు వస్తాను. కాస్ట్యూమ్ వాళ్ళకి చెప్పాను, లూజుగా, నాకన్నా లూజు లాల్చి, నాకన్నా లూజు పైజామా. చంద్ర అని నాగార్జున గారికి మేకప్ మ్యాన్, సుర్మ, బొట్టు, పాన్, మెళ్ళో ఇంతలావు, అంటే ఓల్డ్ సిటీలో ఉండే గొల్ల వాళ్ళ గెటప్ అది. నా ఊహ అదే అన్నమాట.
మీరెప్పుడు అక్కడ ఎక్కువ తిరిగారు కదా!
నా నాకు అంటే పుట్టి పెరిగినంత హైదరాబాద్ కాబట్టి ఆ స్కూటర్ మీద ఈ రెండు పెద్ద పెద్ద మన రేకు డబ్బాలు, వెనకాల రెండు డబ్బాలు, పాను, అవన్నీ నేను అబ్జర్వ్ చేసిన విషయాలు.
<clears throat> అవును.
అలా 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 ఉండాలి. మొత్తం వేసేసుకుని వచ్చా. అక్కడ దూరంలో రూమ్ నుంచి ఇటు మానిటర్ చూస్తున్నాడు. చూసి oh fantastic, this is my Nanaji అన్నాడు. Cinema start.
ఉత్తేజన ఎలా తీసుకొచ్చారండి? అది అది కూ- అది కూడా యాక్సిడెంట్గా జరిగింది అది.
అది నాకు తెలియదు, బహుశా వాళ్ళు ఆ టీం అంతా వాళ్ళంత ముందే తెలిసిన వాళ్ళేమో.
ఉమ్.
అదే నేను నేను మిస్ అయినప్పుడు వాళ్ళందరితో ఏమైనా రాయించే క్రమంలో అట్లా వచ్చాడేమో.
అవును అవును అవును. సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత అందరికీ ఉంగరాలు ఇచ్చారండి, మీ వరకు వచ్చిందా?
నా చీఫ్ టెక్నీషియన్స్కి బహుశా నాకు నాకు ఇవ్వలే.
ఉమ్.
శివనాగేశ్వరరావు గారు చాలా కాలం ఇప్పటికి కూడా ఉన్నట్టుంది శివాని ఉంగరం.
అవును, ఇప్పటికీ ఆయన శివాన్ని పెట్టుకుంటారు.
నాకు ఉంగరాలు ఇచ్చిన మాట నిజమే, బట్ అది సభాముఖంగా ఇప్పుడు చెప్తున్నా, అయ్యే అవకాశం ఉంటే ఇప్పుడు ఆ ఉంగరం కొంచెం పెద్ద సైజ్ చేసి నాకు ఇస్తే.